Hi hello hi friends, చూడండి అదిగోండి స్కూల్ బస్సు వస్తుంది. మా బుడ్డోడు స్కూల్ బస్సు దాంట్లో నుంచి వస్తాడు. ఇప్పుడు మా బుడ్డోడు దిగుతాడు అక్కడి నుంచి. ఇక్కడ ఇంటి ముందే ఆపుతాడు. డైలీ మార్నింగ్ ఇక్కడే ఎక్కించుకొని వెళ్తాడు, ఈవినింగ్ మళ్ళీ ఇక్కడే దించేస్తారనమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. బస్ అయితే వస్తుంది, బస్ అయితే వస్తుంది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మా వాడు దిగుతాడు, మా లాలీపాప్ బాయ్. సో అక్కడ ఆగింది, అక్కడ వేరే వాళ్ళని దించడానికని అక్కడ ఆగింది బస్సు. వచ్చింది. మా లాలీపాప్ బాయ్ ఇప్పుడు దిగుతాడు బస్సులో నుంచి. చూద్దాం, వెయిట్ చేద్దాం మన లాలీపాప్ బాయ్ కోసం. అడిగోండి మా lollipop boy is coming. Yeah water ఆటోను అండ్ లాలీపాప్ బాయ్ ఇద్దరు ఒకసారి వచ్చారు. వాటర్ ఆటో కూడా. ఏ లాలీపాప్ బాయ్ హాయ్ చెప్పు.
హాయ్.